Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
మాట పలుకు తెలియనిది, మాటన ఉండే మూగమిది, కమ్మని తలపుల కావ్యమయ్యే కవితలు రాసే మౌనమది.
Happy birthday Madhuri, happy birthday మాధురికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఋతువుల రంగులు మార్చేది కల్పన కలిగిన మదిభావం, బ్రతుకున పాటగా మలిచేది మనసున కలిగిన మృదునాదం.
కనవని దిక్కులు కలిపేది, నింగిని నేలకు దింపేది, కనే కదా వారధి, క్షణాలకి సారథి, మనస్సు నీది. ఓహో, ఒక మనసుకు నీదే పుట్టినరోజు.
అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy birthday to you.
చూపులెన్నడు దొరకనిది, రంగు రూపు లేని మది, రెప్పలు తెరవని కన్నులకు స్వప్నాలెన్నో చూపినది.
వెచ్చని చెలిమిని పొందినది, వెన్నెల కలకల నిండుమది, కాటుక చీకటి రాత్రికి బాటలు చూపే నేస్తమది.
చేతికి అందని జాబిలిలా కాంతులు పంచే మణిదీపం, కొమ్మల చాటున కోయిలలా కాలం నిలిపే అనురాగం.
వలవల కురిపించి, అమృత వర్షం నడిపించి, అమూల్యమైన పెన్నిధి, శుభోదయాల సన్నిధి, మనస్సనేది.
అహో ఒక మనసుకు నేడే పుట్టిన రోజు. అహో తన పల్లవి పాడే చల్లని రోజు.
ఇవే
పట్టుకోండి, ఇవ్వండి.
నేను ఇవ్వాలి నేను.
మీరు ఇవ్వండి.
Happy birthday.
మీరు ఇవ్వండి. ఓ
నా కూతురుగా నువ్వు ఇవ్వాలి.
శివా, okay okay okay, carry on, carry on.
వెంటనే పక్క వెళ్ళిపోండి.
కిందని ఆ కింద కడువుకి కవర్ ఉంది కిందకి.
అయిపోయిన పక్క వెళ్ళిపోండి.
ఏంటి అసలు హ్యాపీ బర్త్డే చేయాలి కానీ ఇలా చేయడం ఏంటి నాకు అర్థం కాదు.
మా పక్క వచ్చండి.
ఇలా ఇలా ఇస్తారా?
ఇది కూడా చూడాలి. మా ఆవిడ రాలేదు.
ఇది కొంచెం ఫాస్ట్గా ఫాస్ట్గా ముగించేస్తే పాడుకోవచ్చు.
ఫోటో తీయండి, ఫోటో
నాది
అన్ని వైలెట్లే.
ఇదిగో ఓ
నేను నేను.
జగదీష్ అంకుల్ ఇది.
ఇదిగో.
ఫోటో తీయండి.
ఏ ఒక్కొక్కటి ఇలా తీసుకుందాం, ఒక్కొక్కటి తీసుకుందాం, ఒక్కొక్కటి మెమరీగా ఉండిపోతుంది.
అలా అలా పక్క నుంచి అలా పక్క.